అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో డల్లాస్లో భారత సంతతికి చెందినటువంటి చంద్రనాగమల్లయ్య దారుణ హత్య, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ అమానుష ఘటనపైన అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. నిందితుడిపై ఫస్ట్ డిగ్రీ మర్డర్ నేరం కింద పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తానని హామీ ఇచ్చారు. అలాగే తన పాలనలో అమెరికాను మళ్లీ సురక్షితంగా మారుస్తానని, అక్రమ వలసదారులు, నేరస్తుల పట్ల ఇక ఏమాత్రం మెతక వైఖరి ఉండబోదని ఆయన గట్టిగా హెచ్చరిక చేశారు. ట్రంప్ తన ట్రూత్ సోషల్ వేదికపై ఈ ఘటన గురించి ప్రస్తావిస్తూ, టెక్సాస్లోని డల్లాస్లో బాగా పేరున్నటువంటి వ్యక్తి చంద్రనాగమల్లయ్య దారుణ హత్య గురించి నేను తెలుసుకున్నాను. ఒక క్యూబన్ అక్రమ వలసదారుడు భార్య కుమారుడు కళ్ళెదుటనే దారుణంగా అతడి తల నరికేశాడని వివరించారు. అలాంటి వ్యక్తి మన దేశంలో అసలు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండకూడదని. అసలు ఏం జరిగిందంటే వివరాల్లోనికి వెళ్తే, యాభై ఒక్క ఏళ్ల భారత సంతతి వ్యక్తి చంద్రమౌళి నాగమల్లయ్య డల్లాస్లోని మోటల్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ముప్పై ఏడు ఏళ్ల వయస్సు కలిగినటువంటి యొర్డానిస్ కోబోస్ మార్టినెజ్ అనేటటువంటి వ్యక్తి అక్కడే ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మోటల్లోనే ఉంటూ జీవనం సాగిస్తున్నాడు ఆయన. ఈ క్రమంలోనే అక్కడే ఓ పాడుబడినటువంటి వాషింగ్ మిషన్ ఉంది. యోర్డానిస్ కొబోస్ మార్టినెజ్ అందులో బట్టలు ఉతుక్కున్నాడు. అది చూసి ఏమాత్రం సహించని చంద్రమౌళి నాగమల్లయ్య నేరుగా అతడి వద్దకే వెళ్ళి, నువ్వు చేసే పని నాకు నచ్చలేదని చెప్పడానికి బదులుగా అతడు తోటి మహిళ ఉద్యోగికి చెప్పాడు ఈ విషయాన్ని. దాన్ని వాడకూడదని చెప్పమని వివరించాడు. ఈ క్రమంలోనే ఆమె వెళ్ళి నిందితుడికి పాడుబడినటువంటి వాషింగ్ మిషన్ వాడొద్దని కూడా ఆమె చెప్పింది. అయితే దీంతో నాగమల్లయ్య పైన విపరీతమైనటువంటి కోపం తెచ్చుకున్న అతను గదిలోంచి గదిలోనికి వెళ్ళి కత్తి తెచ్చుకున్నాడు. ఆ పైన నాగమల్లయ్య వద్దకు వెళ్ళి గొడవ పడ్డాడు. కత్తితో పదే పదే దాడి చేశాడు. ముఖ్యంగా తల మొండెము వేరయ్యే వరకు కూడా కత్తితో నరుకుతూనే ఉన్నాడు. అయితే అతడు దాడి చేస్తున్నప్పుడు బాధితుడి భార్య కుమారుడు అక్కడే ఉన్నారు. ఉండి కూడా వారు వద్దని వారించినా వినలే. వినకుండా నాగమల్లయ్యను చంపేసి ఆపై తలను బయటకు తీసుకెళ్లాడు. పార్కింగ్ స్థలంలో పడేసి కాళ్లతో తన్నుతూ ఆపై చెత్తబుట్టలో పడేసి పారిపోయాడు. అప్పటికే పోలీసులకు మోటల్ సిబ్బంది ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగారు పోలీసులు. నిందితుడిని వెంటాడి మరీ పట్టుకున్నారు. హంతకుడు మార్టినెజ్కు గతంలోనే నేర చరిత్ర ఉంది. పోలీసులు అది తెలియజేశారు. ముఖ్యంగా అతడు చిన్నపిల్లలపైన లైంగిక వేధింపులు, వాహనాల దొంగతనం ఇట్లాంటివన్నీ నేరాలకు పాల్పడ్డాడని ఆరోపించారు. ఇదే విషయం పైన ట్రంప్ స్పందిస్తూ బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో ఈ వ్యక్తిని జైలు నుంచి బయటకు వదిలేశారని గుర్తు చేశారు. అలాగే క్యూబా ప్రభుత్వం కూడా ఇట్లాంటి దుష్టుడిని తమ దేశంలో ఉంచుకోవడానికి నిరాకరించిందని చెప్పారు ఆయన. అందుకే ఇతడు అమెరికాకి వచ్చి నేరాలు చేసి దొరికిపోయినా బైడెన్ దయ వల్ల బయటకు వచ్చి మరో దారుణానికి తెగబడ్డాడని అన్నారు. బైడెన్ ఆ రోజు ఇతడిని వదిలి ఉండకపోతే ఇంత దారుణం జరిగి ఉండేది కాదు కదా అన్నారు. అలాగే తన పాలనలో అక్రమ వలసదారుల నేరాలను ఉపేక్షించే సమయం ముగిసిందని ట్రంప్ చెప్పారు. ఈ ఘటనపై అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం కూడా స్పందించింది. D H S assistant secretary Tricia McLaughlin Biden ప్రభుత్వ విధానాలను విమర్శించారు. మార్టినెజ్ లాంటి నేరస్తుడిని దేశంలో అనుమతించి ఉండకపోతే ఈ హత్య జరిగి ఉండేది కాదని అన్నారు. డిహెచ్ఎస్ ప్రకారము మార్టినెజ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీన బైడెన్ ప్రభుత్వంలో ఒక పర్యవేక్షణ ఆర్డర్ కింద ఐస్ నిర్బంధం నుంచి విడుదలయ్యారు. ఈ ఘటన అమెరికాలో అక్రమ వలసదారుల సమస్యను, రాజకీయ చర్చను మరోసారి తెరలేచిందని చెప్పవచ్చు. నమస్తే.